ఐక్యత సాధిస్తాం, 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 సాధిస్తాం.
కార్మిక హక్కులు సాధిస్తాం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. సాధిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
జై కార్మిక,
జై కార్మిక, జై కార్మిక.
జై కార్మిక. ప్రవేశపెట్టాలి కార్మికుల హక్కులను.
ప్రవేశపెట్టాలి, ప్రవేశపెట్టాలి.
అమలు.
అందరి కోసం, వారి హక్కుల సాధన కోసం రేపు నవంబర్ ఇరవై ఏడున చలో ఇందిరా పార్క్ హైదరాబాదులో కార్మిక హక్కుల మహాగర్జన సభను నిర్వహించడం జరుగుతుంది. అందులో అన్ని రంగాలు, తెలంగాణ రాష్ట్రంలోని అన్ని రంగాలలో పనిచేస్తున్న కార్మికులందరికీ వారి అవసరాలు తీరే విధంగా హక్కుల సాధన కోసం ఈ మహాసభ జరుగుతుంది. కావున కార్మికులందరూ ఏకమై ఒక తాటిపైకి వచ్చి ఈ సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా కార్మికులంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ ఈ బడుగు బలహీన వర్గాల ప్రజలే కార్మికులుగా రోజు శ్రమించి పనిచేసే వాళ్ళు ఉన్నారు. కాబట్టి బీసీలకు కూడా నలభై రెండు శాతం రిజర్వేషన్కి మా తెలంగాణ కార్మిక సమైక్య సంపూర్ణ మద్దతు తెలియజేస్తుంది. అదేవిధంగా మాకున్న హక్కులను అసంఘటిత సంఘటిత కార్మికులందరికీ నెరవేరే విధంగా కార్మిక శాఖ ప్రయోజనాలందరికీ ప్రతి ఒక్క తెల్ల రేషన్ కార్డు కలిగిన పేద ప్రజలందరికీ అందే విధంగా మేము పనిచేయడానికి సంకల్పం మా కలకుంట రామన్న గారి ఆదేశాల మేరకు శుభక సంకల్పంతో మేము ముందుకు పరిగెడుతున్నాం. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి కోసం అహర్నిశలు కార్మికులు శ్రమించి తెలంగాణ రాష్ట్రం సాధించిన ఘనత కార్మికులకు దక్కుతుంది. కానీ పన్నెండు తెలంగాణ రాష్ట్రం ఏర్పడి పన్నెండు సంవత్సరాలు పదమూడు సంవత్సరాలు అయిపోయినా ఇంతవరకు కార్మిక బతుకులు ఏ ఒక్కరిది కూడా మారలేదు. సింగరేణి కార్మికులు కావచ్చు, ఆర్టీసీ కార్మికులు కావచ్చు, ఇంకా అన్ని రకాల సంఘటిత కార్మికులు అందరూ కూడా వాళ్ళ జీవితాలు అదే విధ స్థాయిలో ఉన్నాయి తప్ప రాష్ట్రం ఏర్పడిన తర్వాత పెద్ద బడా బాబులు మాత్రమే అధికారం చలాయిస్తున్నారు. అది కూడా ఆంధ్ర ఆధిపత్య పోరే కొనసాగుతుంది తెలంగాణ రాష్ట్రంలో. ఇంతవరకు కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రాజకీయ నాయకులు ఏ ఒక్కరు కూడా కార్మికుల గురించి పట్టించుకున్న పాపాన పోలేదు. అదే విషయాన్ని తెలియజేస్తూ ఈ మహాసభ జరుగుతుంది. కార్మిక హక్కుల కోసమే మేము ఈ పోరాటం అని తెలియజేస్తూ ఈ కరపత్రం ఆవిష్కరించడం జరిగింది. అన్నగారికి శుభాభినందనలు తెలియజేసుకుంటూ జై భీమ్, జై భీమ్, జై కార్మిక, జై జై కార్మిక.
ఈ నెల ఇరవై ఏడవ తారీఖు హైదరాబాద్ ఇందిరా పార్క్ దగ్గర జరిగేటువంటి కార్మికుల యొక్క మహాసభ, ఆ సభను ఉద్దేశించి రిలీజ్ చేసినటువంటి వాల్ పోస్టర్. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా కార్మికుల యొక్క హక్కులను కాలరాస్తూ పెట్టుబడిదారులకు కట్టుబానిసలై అప్రజాస్వామిక పరిపాలనను కొనసాగిస్తూ కార్మికులను కాలరాస్తున్నటువంటి ప్రభుత్వాలు ఇవాళ కార్మికులు అనేటువంటి అంశం ఈ దేశంలో లేనప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఏ ఒక్క పెట్టుబడిదారి వ్యవస్థ నిలబడదు. అయినప్పటికీ పెట్టుబడిదారికి ఉంపుడు గత్తెల్లాగా మారినటువంటి ప్రభుత్వాలు కార్మికుల్ని పక్కకు పెట్టి వాళ్ళకు ఉన్నటువంటి రాజ్యాంగపరమైనటువంటి హక్కుల్ని కాలరాస్తూ కార్మికుల్ని కార్మికులుగానే కనీసం కనీస వేతనాలు లేకుండా, కనీస జీవితాన్ని గడపలేకుండా కార్మికుల కుటుంబాలు పౌష్టిక ఆహారం లేక చనిపోతున్నటువంటి సందర్భాల్ని మనం చూస్తా ఉన్నాం. ఇవాళ ఏ పెట్టుబడిదారి వ్యవస్థకు సంబంధించినటువంటి తల్లులు కూడా బతకలేక వాళ్ళ శరీరాన్ని అమ్ముకున్నటువంటి దాఖలాలు చూడలే. కానీ కార్మిక కుటుంబాలు కడుపులో పుట్టిన బిడ్డలకు కడుపు నిండా తిండి పెట్టలేని పరిస్థితిలో, కావలసినటువంటి పని దొరకని సందర్భంలో, పూట గడవనటువంటి సందర్భంలో వాళ్ళ తనువును కూడా తాకట్టు పెట్టి బిడ్డలను చదువుకున్నటువంటి పరిస్థితి ఈ దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాల వల్లనే ఇది కొనసాగుతుందని చెప్పి తెలియజేస్తూ ఈ నెల ఇరవై ఏడవ తారీఖు జరిగేటువంటి ఇందిరా పార్క్ మహాసభకు నేను మీ ప్రజల మనిషిగా, మీ మనిషిగా సుఖరామ్ నరసయ్య నేను కూడా వస్తున్నా. దయచేసి రాష్ట్రం నలుమూలల నుంచి ప్రతి ఒక్కరు, ప్రతి ఒక్క కార్మిక కుటుంబం రావాల్సిందిగా విజ్ఞప్తి తెలియజేస్తూ నేను మీ సుఖరామ్ నరసయ్య.
ఐక్యత సాధిస్తాం, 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 సాధిస్తాం.
సాధిస్తాం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. సాధిస్తాం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను. జై కార్మిక, జై కార్మిక. ప్రవేశపెట్టాలి కార్మికుల హక్కులను. అమలు.